హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఒక రైస్ డిష్ చూపిస్తాను. ఆ రెసిపీ బాగుంటుంది. మనకి రాత్రి అన్నం మిగిలినా లేకపోతే ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకోవాలన్నా, ఏదైనా కూరలు లేనప్పుడు చేసుకోవడానికి, ఎవరికైనా గబుక్కుని ఎవరైనా వచ్చినా కానీ పెట్టడానికి బాగుంటుందండి. ఫ్రైడ్ రైస్ ఇది చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను, ఈజీగా అయిపోతుంది. ఓకేనా? అది ఎలా చేస్తారో చూపిస్తా. ఫస్ట్ గిన్నె పెట్టుకోండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం వేసుకోండి, ఒక టీ స్పూన్ అంత వేసుకోండి. అది వేడెక్కాలి. వేడెక్కిందండి, వేడెక్కింది అది నూనె. చూడండి, కొంచెం వేసాను. ఇలా గిన్నె అంతా ఇలా అనుకోండి, మాడకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక ఎగ్ కొట్టేసుకోండి. కొద్దిసేపు దాన్ని కదపకుండా ఉంచుదాము. దానిపైన కొంచెం వేసుకోండి సాల్ట్, దానికి సరిపోని వేసుకోండి, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతుంది. ఊరికి ఇలా వేసానంటే ఇప్పుడు అది కొంచెం గట్టి పడుతుంది చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోండి. స్టవ్ కొంచెం మీడియంగా పెట్టుకోండి, మాడిపోతే లేకపోతే. చూడండి, ఎగ్ అంతా పొడి పొడిగా అయిపోయింది. ఇది దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటా నేను. ఇట్లా కొంచెం మీడియంగా దాన్ని చితుపుకుంటే ముక్కలు ముక్కలు అవుతుంది కదా, అలా తీసుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేయండి. మళ్ళీ నేను ఒక ఇద్దరికి సరిపోని చేస్తున్నానండి. మళ్ళీ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసా. కొంచెం జీలకర్ర వేసుకోండి, కొంచెమే అండి, అది చిటపటలాడాలి. చూడండి, జీలకర్ర కొంచెం వేగింది. ఇప్పుడు దీంట్లోకి నేను పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసుకున్నాను, అవి వేసేసుకోండి. అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. ఓకే చూడండి, తర్వాత కరివేపాకు వేసుకున్నాను, ఇది కూడా వేగింది. తర్వాత కొంచెం మెంతికూర ఉందండి, మెంతికూర కూడా వేస్తున్నాను. మెంతికూర వేయడం వల్ల ఆరోగ్యానికి మంచిది, ప్లస్ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలండి, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగాను, అది కూడా వేసుకోండి. అది కొంచెం వేగాలి. చూడండి, అవి కూడా కొంచెం వేగినాయి, రంగు మారినాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఒక క్యారెట్ సన్నగా తురుముకున్నాను నేను, క్యారెట్ వేసుకోండి. ఇది మంచి కలర్ఫుల్ గా ఉంటుందండి, ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంతో పాటు నేను ఒక స్వీట్ కార్న్ కంకి ఒలిచాను, ఆ గింజలు వేసుకుంటున్నాను స్వీట్ కార్న్. ఈ స్వీట్ కార్న్ రైస్ తోటి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు కదా స్వీట్ కార్న్. ఇలా చేసుకొని పిల్లలు పెడితే చాలా మంచిదండి. ఒక 2 మినిట్స్ నేను మూత పెడతాను.
చూద్దామండి. ఒకసారి మూత తీసి కలుపుకోండి. ఇప్పుడు నేను దీంట్లో సాల్ట్ గిన్నె వేయలేదు, మగ్గుతున్నాయి చూడండి, ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. కొంచెం సాల్ట్ వేసుకోండి, సరిపోను. నేను రైస్ వేసినాక చూసి మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీంట్లోకి నేను ఏం చేస్తున్నానంటే ఒక 10 కూడా లేవండి, ఒక 7-8 ఉన్నాయి. ఏంటి మిరియాలు దంచేసుకున్నాను. కొంచెం అందులో సాల్ట్ కలిపేసి దంచితే తొందరగా మెత్తగా అవుతుంది అనేసి కొంచెం మిరియాలను కొంచెం సాల్ట్ వేసి దంచినాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మూత పెడదాం. మళ్ళీ లెవెల్గా అనుకోండి, ఇది తొందరగా అయిపోతుందండి, 5 నిమిషాలలో అయిపోతుంది. ఒకసారి కలుపుతామండి. చూసారు వేగింది. ఇప్పుడు మనకి ఇవి కార్న్స్ కూడా మనకు నోట్లు వేసుకొని చూడండి, మంచిగా వేగినాయి. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తున్నా అంటే కొంచెం గరం మసాలా వేస్తున్నానండి, కొంచెం ఎక్కువ కాదు, పావు టీ స్పూన్ వేసాను. వేసి కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. అంత విడదీసుకోండి, రైస్ విడదీసుకొని దీంట్లో కలిపేసుకోండి. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టేసుకోండి, లేకపోతే అడుగంటుద్ది. ఇప్పుడు మీరు మంచి కలిపిన తర్వాత ఉప్పు చూసుకోండి ఎలా ఉందో, సరిపోయిందా లేదా చూడండి. నేను రైస్ అంటే రైస్, నేను కట్ రైస్ తీసుకున్నాను. కట్ రైస్ వండుకొని ఇలా చేస్తున్నాను. మా కట్ రైస్ తోటి ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టము. మీరు నార్మల్ రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి మీరు దీన్ని టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందా, మిరియాల పొడి సరిపోయిందా అని చూడండి. ఉప్పు సరిపోయిందండి, కాకపోతే కొంచెం కారం పడుతుంది. నేను కారం కూడా వేస్తాను. కొంచెం మిరియాలను, పచ్చిమిరపకాయలు, కొంచెం కారం వేసుకుందాం. చూడండి, పావు టీ స్పూన్ కూడా లేదు, తక్కువ ఉంది, కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేద్దాము. ఇదంతా కూడా వీటికి పట్టుద్ది అనమాట. స్టవ్ సిమ్లో పెట్టేసుకోండి, మాడిపోతుంది. చూద్దామండి ఒకసారి. బాగా వేగిందండి, అన్నానికి కూడా అంతా పట్టింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని కొంచెం ఇలా అనుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఎగ్ ఫ్రై చేసాం కదా, అది వేసేసుకోండి.
ఇంకా ఇలా తింటే ఎంత బాగుంటుంది చెప్పండి, చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు దీన్ని అంతా కలిపేసుకోండి. ఇంకా అంతే అయిపోయింది మనకి కార్న్ రైస్తో చేసిన fried rice, corn fried rice, egg corn fried rice super ఉంటుందండి. అంతే. ఓకే, ఇప్పుడు నేను తీసేస్తున్నా. ఒకసారి రుచి చూడనా, చెప్తా మీకు ఎలా ఉందో. సూపర్ అండి, అద్దరిపోతుంది. చిన్న పిల్లలు కూడా మంచిగా తినొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. కార్న్ అంటే ఎవరికైనా ఇష్టపడతారు. కార్న్ తోటి కొంచెం స్వీట్గా, కొంచెం ఘాటుగా మిరియాలు వేసాం కదా, సింపుల్గా చాలా బాగుంది. మార్నింగ్ చేసుకోవచ్చు, నైట్లో కానీ లంచ్ కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. ఇది రైస్ ఉంటే సరిపోతుంది, ఒక కార్న్ ఉంటే సరిపోతుంది. ఓకే అండి, మరి నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.